నమస్తే, పొలిటికల్ అనలిస్ట్ Katta Karthik ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు, మాట్లాడదాం. కార్తీక్ గారు నమస్తే అండి.
నమస్తే వాలి.
కార్తీక్ గారు, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తోంది, అమరావతి రాజధాని నిర్మాణం జరుగుతుంది, పోలవరం నిర్మాణం జరుగుతుంది, అద్భుతంగా పెట్టుబడులు వస్తున్నాయి. మొన్న వైజాగ్ సమ్మిట్లో కూడా పదమూడున్నర లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని చెప్పి చాలా గొప్పగా చెప్తా ఉన్నారు. కానీ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కంపెనీలు భయపడుతున్నాయి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే వాళ్ళ కమిషన్లకి కంపెనీలు భయపడి పారదోలేస్తా ఉన్నారు రాష్ట్రం నుంచి అని మాట్లాడారు. ఆ కంపెనీ పేర్లు కూడా చెప్పారు. అసలు నిజంగా పెట్టుబడులు వస్తున్నాయా, ఉన్న పెట్టుబడులు పోతా ఉన్నాయా, ఏం చెప్తారు?
ఇప్పుడు నాకు ఒక బురద అంటింది చొక్కాకి. ప్రతి ఒక్కళ్ళు కూడా కెమెరామెన్ సార్ మీకు చొక్కాకు బురద అంటిందని చెప్తారు, నువ్వు కూడా నువ్వు చొక్కా బురద అంటిందని చెప్తావు. అలా చెప్పకుండా ఉండాలంటే ఏం చేయాలి? నేను నాకంటిన బురద నీకు కూడా రాశాను అనుకో, నువ్వు ఆ మాట చెప్పవు కదా, నీ బురద కడుక్కునే పనిలో నువ్వు బిజీగా ఉంటావు.
అప్పుడు ఇద్దరికి
కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఆరోపణ ఏంటి? ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కంపెనీని పారదోలాడు, పారిశ్రామికవేత్తలను భయపెట్టాడు, బెదిరించాడు, కమిషన్ల కోసం ఇబ్బంది పెట్టాడు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న పేరు. సో ఆ పేరు ఎలా పోగొట్టుకోగలగాలి? ఇప్పుడు ఆ బురదని చంద్రబాబు నాయుడు గారి మీద పూయటం ద్వారా వాళ్ళు కడుక్కునే పనిలో బిజీగా ఉంటారు, ఇక జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడటం ఆఫ్ చేస్తారు. అందుకని తనకంటినటువంటి బురదని చంద్రబాబు నాయుడు గారికి కూడా అంటించే ప్రయత్నం చేశారు. బయట జనాలు కూడా అందరూ ఒకటే దెబ్బ, అందరూ కమిషన్ కోసం పారిశ్రామికవేత్తలను బెదిరించే వాళ్ళే అనేది కూడా ఒక ఇంజెస్ట్ చేయటం కోసం మాట్లాడే ప్రయత్నం చేశారు.
ఓకే.
కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయింది ఎక్కడ అంటే, ఆయన మిడిమిడి జ్ఞానంతో స్క్రిప్ట్లో ఉన్నటువంటి తప్పుల వల్లనో నాకు తెలియదు, కానీ చెప్పిన కంపెనీలైనా ఆయన కంపెనీలే చెప్పుకున్నాడు. ఒక ఏదన్నా ఇంటర్నేషనల్ కంపెనీయో నేషనల్ కంపెనీయో ఒక క్రెడిబిలిటీ ఉన్న కంపెనీ గురించి చెప్పుంటే బాగుండేది. ఇప్పుడు ఆయన చెప్పిన ప్రతి కంపెనీ విను, సజ్జన్ జిందాల్ ఎవరిది?
అదే అత్యంత ఆత్మీయుడు ఆయనకి.
ఆత్మీయుడు. ఆత్మీయుడు కోసం ఒక మహిళను ఇబ్బంది పెట్టారు, ఆ కేసు కూడా బయటకు వచ్చింది. తర్వాత దాల్మియా సిమెంట్స్ జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుల్లో ఒక కంపెనీ, ఆల్రెడీ ఈడీ కేసులో ఉన్న కంపెనీగా, జగన్మోహన్ రెడ్డి గారు ఈడీ కేసులో ఉన్న కంపెనీగా.
అవును అవును అవును.
ఇక భారతి సిమెంట్స్ డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిదే. తర్వాత రామ్కి జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుల్లో ఉన్నటువంటి మరొక కంపెనీ. తర్వాత మైహోము, అది ఇక తెలియంది కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి ఆప్తులది, మైహోమ్ రామేశ్వరరావు గారిది. జగన్మోహన్ రెడ్డి గారి కోసం వాళ్ళ మీడియా కూడా పనిచేసింది, తెలియంది కాదు. సో ఇలా ప్రతి కంపెనీ, చివరికి షిరిడి సాయి పేరు చెప్పారు. ఆ షిరిడి సాయి విజయసాయి రెడ్డి గారి బంధువులది, అరవిందో అరవిందో విజయసాయి రెడ్డి గారి బంధువులది. ఇది ఇవన్నీ కూడా తెలుసు, ఇవన్నీ కూడా ప్రజలందరికీ తెలిసిన కంపెనీలు, ఎవరియో కూడా ప్రజలందరికీ తెలుసు. ఈ కంపెనీల పేర్లు ఇప్పుడు చెప్పడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు దొరికిపోయాడు. అదేంది జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలే పారిపోవటం ఏంది, మరి మిగతా కంపెనీలు వస్తున్నాయిగా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు మీ వల్ల ఏ కంపెనీలు వస్తున్నాయి అని అడిగామనుకో, టీడీపీ వాళ్ళనో చంద్రబాబు నాయుడు గారినో లేదా ఇంకే పెద్ద నాయకుడినో మైక్ పెట్టి అడిగామనుకో, వాళ్ళే కంపెనీల పేరు చెప్తారు. Google data centre, Amazon, T C S, Cognizant, Accenture, ఇలాంటి కంపెనీల పేరు చెప్తారు. లేదు ఇంకా కొద్దిగా అన్ని మీరు వైజాగ్కే చెప్తున్నారని మిగతాయి కూడా చెప్పండి అంటే బీపీఎల్ చమురు శుద్ధి కర్మాగారం, తర్వాత క్వాంటమ్ వ్యాలీ, డ్రోన్ క్యాపిటల్, ఆ తర్వాత mobile manufacturing units, Kia manufacturing units, ఇవి చెప్తారు. సో ఇవన్నీ ఎలాంటి కంపెనీలు? క్రెడిబిలిటీ ఉన్న కంపెనీలు, వరల్డ్ వైడ్గా తమకంటూ ఒక మార్కెట్ ఉన్నటువంటి కంపెనీలు.
అవును.
ఇవి ఇవి పారిపోతున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా నమ్మటానికి అవకాశం ఉండేది. ఇవేమో వస్తున్నాయి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేదేమో నా కంపెనీలు పారిపోతున్నాయని ఆయన చెప్పుకుంటున్న ప్రయత్నం చేస్తున్నాడు. దానివల్ల ఆయన క్రెడిబిలిటీని లూజ్ అవుతున్నాడు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇప్పుడు ఇంతకీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పదలుచుకున్నటువంటి అసలు పాయింట్ ఏంటి అంటే, అంటే ఆయన చెప్పదలుచుకున్నటువంటి మాట వెనకాల ఉద్దేశం ఏంటి అంటే, భారతీ సిమెంట్స్కి నోటీసులు ఇచ్చారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల నాలుగు ఎన్నికల కంటే ముందే కడపకు సంబంధించినటువంటి ఆ జిల్లాకు సంబంధించినటువంటి సున్నపురాయి గనుల లీజును పూర్తిగా చట్ట విరుద్ధంగా, నిబంధనలకు విరుద్ధంగా భారతీ సిమెంట్స్కి అప్పజెప్తూ నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం తీసుకున్నందుకు కాను భారతీ సిమెంట్స్కు అలాగే దాల్మియా సిమెంట్స్కు నోటీసులు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఆ నోటీసులకు సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో భారతీ సిమెంట్స్, దాల్మియా సిమెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ కంపెనీలు పారిపోతున్నాయి అని ముందే హింట్ ఇచ్చారనుకో, అదిగో చంద్రబాబు నాయుడు గారి వేధింపుల వల్లే పారిపోతున్నాయి అని ముందే ప్రజలకు చెప్పుకున్నట్టు ఉంటుందిగా. వాళ్ళు తప్పు చేసి పారిపోతున్నారని కాకుండా చంద్రబాబు నాయుడు గారు వేధింపుల వల్లే పారిపోతున్నాయని చెప్పుకోవడానికి ఉంటుంది, ఒకటి
అదిగో నేను చెప్పలా ఆ పాయింట్ లేవనెత్తలా అని చెప్పుకోవడానికి ఉంటుంది.
చెప్పుకోవడానికి ఉంటుంది. ఇంకొకటి ఏముంటుంది, లేదు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యల పట్ల భయపడి ఆ నోటీసులు వెనక్కి తీసుకున్నారనుకో, తన సేఫ్ జోన్గా ఆ లీజులతోటి వ్యాపారం చేసుకోవచ్చు. కాబట్టి ఏదో ఒక ప్రయోజనం దక్కొచ్చు. ఒకవేళ ఆ నోటీసు సమాధానం ఇవ్వలేక రాష్ట్రాన్ని వదిలిపోవాల్సి వస్తే వేధింపుల వల్ల పోయానని చెప్పుకోవడానికి ఒక రీజను. లేదు ఈ జగన్మోహన్ రెడ్డి గారి మాట జనంలోకి వెళ్ళిపోయి బొమ్మ పరిశ్రమలు బెదిరిపోతున్నాయి అనేటువంటి ఒక మాట మన ప్రభుత్వాన్ని తప్పుడు పేరు తెచ్చిపెట్టిద్దేమో అనేటువంటి కారణం చేత ఇచ్చినటువంటి నోటీసులు వెనక్కి తీసుకున్నారనుకో, మంచిగా బిజినెస్ చేసుకోవచ్చు. సో జగన్మోహన్ రెడ్డి గారు బిజినెస్ కారణాలతో ఈ మాట చెప్పారు. కానీ ఆయన మనసులో బిజినెస్ కారణాలు ఉన్నా ప్రజల ముందు మాత్రం ఆయన విలనైపోయారుగా, ప్రజల ముందు దొరికిపోయారుగా, తన కంపెనీ కోసం జగన్మోహన్ రెడ్డి ఆరాటపడుతున్నాడు అని తెలిసిపోయిందిగా. ఇవాళ రేపు సోషల్ మీడియా యాప్తో వచ్చిన తర్వాత ప్రతి విషయాన్ని జాగ్రత్తగా గమనిస్తున్నారు. ఏ మాట చెప్పినా ఆ మాట వెనకాల కారణం ఏందని జనం ఆలోచిస్తున్నారు. జనం అంత పిచ్చిగా లేరు.
ఓకే ఓకే ఇప్పుడు వస్తున్నటువంటి పెట్టుబడుల్లో ఏమన్నా ఇబ్బందికర పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? ఆయన ఇప్పుడు అమరావతి పేరు పలకటానికి ఇష్టపడలేదు, మరి రాజధానిలో పెట్టుబడులు పెట్టే పరిస్థితి ఉందంటారా? ఏమన్నా భయపడుతున్నారా పెట్టుబడిదారులు?
పెట్టుబడిదారులే భయపడుతున్నది నిజం అనుకో ఒకలా.
మొన్ననే బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ ప్రకారం బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళు నేషనల్ రిపోర్ట్, మళ్ళీ అది లోకల్ రిపోర్ట్ కాదు, అది నేషనల్ రిపోర్టు ప్రకారం ఈ దేశానికి వస్తున్న పెట్టుబడుల్లో ఇరవై ఐదు శాతం పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కే వస్తున్నాయని వాళ్ళు చెప్పారు. వాళ్ళు నిజానికి చంద్రబాబు నాయుడు గారిని సాటిస్ఫై చేయడానికి ఏమి రిపోర్ట్ ఇవ్వాలి, అట్లా సాటిస్ఫై చేయడానికి రిపోర్ట్ ఇచ్చే కాడికైతే గుజరాత్కి వస్తున్నాయని చెప్పుకుంటారు, ఎందుకంటే నరేంద్ర మోడీ గారిని ప్రాప్తం చేసుకోవడం కోసం.
అవును.
కానీ వాళ్ళు ఎవరిని ప్రాప్తం చేసుకోవడం కోసం రిపోర్ట్ ఇవ్వలే. వాళ్ళు ఓపెన్గా ఒరిజినల్గా ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం మనం చూస్తే ఆ గతంలో మహారాష్ట్ర ఫస్ట్ ప్లేస్లో ఉండేదట ఫోర్టీన్ పర్సెంట్ తోటి, వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. ఆంధ్రప్రదేశ్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్కి, అంటే చాలా ముందుకి. రెండోది సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి ఒడిస్సా రాష్ట్రం పదమూడు శాతంతో ఉంది. అసలు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఎక్కడ, థర్టీన్ పర్సెంటేజ్ ఎక్కడ? సెకండ్ ప్లేస్లో ఉన్న వాళ్ళు ఫస్ట్ ప్లేస్ను అందుకోవటానికి చాలా గ్యాప్ ఉంది.
అవును.
సో అంత గ్యాప్తో ఇరవై ఐదు శాతం పెట్టుబడులు ఈ దేశానికి వచ్చే వాటిల్లో కేవలం ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి అంటే ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు ఆకర్షించడం ఎంత ముందుందో నువ్వే అర్థం చేసుకో.
యా.
అంటే ఒక రూపాయలు పావులు ఆంధ్రప్రదేశ్కే వస్తుంది. ఇది రియాలిటీ, ఇది కనపడుతుంది, నేషనల్ రిపోర్ట్స్ చెప్తున్నాయి.
ఎస్.
ఇప్పుడు మోడీ గారు ఆ పెట్టుబడులు ఆకర్షించడంలో ఆంధ్రప్రదేశ్ ముందుంది అని చెప్పడం వల్లనే కదా లోకేష్ గారిని పిలిపించుకొని మరి మాట్లాడారు. ఇప్పుడు సుందర్ పిచాయ్ ఎవరబ్బా, సత్యనారాయణ గారు ఎవరు, వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా సంబంధం ఉంటుందా? ఈ వరల్డ్ వైడ్ కార్పొరేట్స్ వాళ్ళు చాలా పెద్ద, ఈ ప్రపంచాన్నే లీడ్ చేసే కార్పొరేట్ కంపెనీలకు సీఈఓలు. సుందర్ పిచాయ్ గూగుల్కి, మైక్రోసాఫ్ట్ సత్యనారాయణ గారు. వాళ్ళు అమెరికా గడ్డ మీద నుంచి, మళ్ళా భారత గడ్డ మీద నుంచి కాదు, సుందర్ పిచాయ్ అయితే అమెరికా గడ్డ మీద నుంచి ప్రకటించారు, మేము ఆంధ్రప్రదేశ్లో ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ డైరెక్ట్గా లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నాం అన్నది. ఇది ఆంధ్రప్రదేశ్ స్థాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కమిషన్లకి బెదిరి కంపెనీలు పారిపోతున్నాయి అన్నది నిజమై ఉంటే ఈ కంపెనీలు రావుగా, మరి వస్తున్నాయిగా. పైగా జగన్మోహన్ రెడ్డి గారు పారదోలిన కంపెనీలు కూడా వస్తున్నాయి, లులు గ్రూప్ లాంటి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ కంపెనీ అయితే పారదోరాడో ఆ కంపెనీలు కూడా తిరిగి వస్తున్నాయి చంద్రబాబు నాయుడు గారు బ్రాండింగ్ తోటి. కాబట్టి ఇది రియాలిటీగా మనం అర్థం చేసుకోవాలి.
Yeah, thank you very much అండి.